ఇవాళ రాజు అమ్మ ఇచ్చిన జెల్లీతో ఆటలాడుతున్నాడు. వావ్, ఎంత కలర్ఫుల్ జెల్లీలు! వాసన కూడా ఎంత బాగుందో! నేను ఇవన్నీ తినాలి. 1, 2, 3 జెల్లీలు తినేశాడు రాజు. చేతులు, మొహం అంతా జెల్లీనే. చక్కెరగా మారిపోయాడు చిన్నరాజు. ఓ, ఇప్పుడు రాజుకి శరీరంలో బలం లేదు. ముఖం అలసినట్టు అయిపోయింది. జెల్లీ తిన్న తర్వాత నిద్ర, బలహీనతే మిగిలింది. రాజు శరీరంలో చక్కెర తుఫాన్ పరిగెడుతోంది. ఆ తుఫాన్ తర్వాత శరీరం అలసిపోవటమే. అతి తక్కువ సమయం ఆనందం, కానీ తర్వాత అలసటే. రాజు టీవీలో ఒక మంచి కార్టూన్ చూశాడు. జెల్లీలా తాత్కాలిక స్వీట్ కాదు, పండ్లు తింటే బలంతో పాటు ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు రాజు యాపిల్ తింటున్నాడు. ద్రాక్షను తింటూ నవ్వుతున్నాడు. జెల్లీ కప్పులు చెత్తబుట్టలోకి, పండ్లు మాత్రం మన పొట్టలోకి. పిల్లలు, చక్కెర తక్కువగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఫ్రూట్లు, పాలు, ఆరోగ్యకరమైన ఆహారమే తినాలి. రాజు మాట వింటారా?
ఇలాంటివి మళ్ళీ మళ్ళీ వినాలంటే మన కిడ్ బైట్స్ అలర్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.